ఈ భూమి మీద ఎవరైనా నీతిమంతులైనటువంటి వారు ఒకవేళ ఉన్నారు అంటే ఒక్క యేసు ప్రభు మాత్రమే. ఆయనలో పాపం ఉన్నదని ఎవడైనా నేరస్థాపన చేయగలడా అని ఛాలెంజ్ చేశాడు. ఆయన ఒకడే పరిశుద్ధుడు. పిలాతు భార్య పిలాతుతో అంటుంది, ఆ నీతిమంతుడు జోలు నువ్వు వెళ్ళొద్దు అంటుంది. అటువంటిది అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు, ఒక్కడు కూడా నీతిమంతుడు లేడు అని వాక్యం తెలియజేస్తూ ఉంది. అయితే మనలో పాపము లేదని చెప్పుకొని వాడు తప్ప అబద్ధకుడు ఇంకెవరున్నారని బైబిల్ చెప్తుంది. అయితే ప్రియులారా, దేవుని బిడ్డలారా, దేవుడు విశ్వాసము ద్వారా యేసు ప్రభు రక్తము ద్వారా ఉచితముగా ఆయన కృప వలన మనలను నీతిమంతులుగా చేశాడు. అయితే నీతిమంతులను జ్ఞాపకం చేసుకునుట మనకి ఆశీర్వాదము. నీతిమంతులు జ్ఞాపకములో ఉంటారు. నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి అవుతారు. నీతిమంతుడు విశ్వాసం మూలముగా జీవిస్తాడు. నీతిమంతులు సింహం వలె బహుధైర్యంగా ఉంటారు. నీతిమంతులు దేవుడు వారిని కదల్చనీయడు. కాబట్టి నీతిగా ఉండడం అంటే ఏమిటి? విశ్వాసము కలిగి ఉండడం, క్రీస్తుని కలిగి ఉండడం. ఎవరైతే క్రీస్తుని అంగీకరిస్తారో, ఎవరైతే రక్షించబడతారో బైబిల్ వారిని చెప్తుంది నీతిమంతుడు అని.